కష్టాలను కడతీర్చే కృష్ణ రూపమో,
పూర్ణం దధాతి అదవ్యోసానేతి ఏకదా బ్రహ్మణముపహరతి ఏకదైవ యజమానాదుస్తేజో దధాతి. కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. మందారమాలా కులతాకలాయ కపాలమాలాంకితశేఖరాయ దివ్యంబరాయ చ దిగంబరాయ నమః శివాయ చ నమః శివాయ. నారాయణోస్త్వం నిఖిలేశ్వరోస్త్వం మాతా పితా గురు ఆత్మా త్వమేవం.
వాటితో వచ్చిన ఏదైతే ఉంటుందో బ్యాంకు ఇంట్రెస్ట్ ద్వారా భక్తులకు ఉచిత బాబా అన్నప్రసాదాన్ని దేవాలయం కమిటీ పక్ష కమిటీ సభ్యులందరము కలిసి ఈ కలుసుకోవడము మనకు చాలా శుభదాయకము. ఇలాంటి కార్యక్రమాల్లో మనకు శాశ్వత పౌర్ణమి అన్నదానానికి ఎవరైనా కానీ బాబా మనకి ఇచ్చిందే బాబాకి ఇస్తున్నామన్న.
జయ జయ గణనాథ భగవన్ గిరిజాతనుజాత గజవర ముఖయుత శివసుత నత జన గజవర ముఖయుత శివసుత నత జన పరిపా నా చెట్టు కూడా నా చెట్టు కదా. తానేకదా సమభరత్తదేతతో యముక్త్వా ముచ్యతే. ఊర్ధ్వం జిగాతు భేషజం శబ్దో అస్తు ద్విపదే ఓం శాంతి శాంతి శాంతిః. అథ పురుషో హ why నారాయణో కామయన ప్రజः సృజేతి నారాయణో ప్రాణో జాయతే మనః సర్వేంద్రియాణి చ ఖం వాయుర్జ్యోతిరాపః పృథివీ విశ్వస్య ధారిణి నారాయణాస్త్రం.
నారాయణ రుద్రో జాయతే, నారాయణాదింద్రో జాయతే, నారాయణ ప్రజాపతయః ప్రజాయంతే. నారాయణ ద్వాదశాదిత్యా రుద్రా వసవः సర్వాణి చ ఛందాగుంసి నారాయణాదేవ సముత్పద్యంతే నారాయణాత్ ప్రవర్తంతే నారాయణే ప్రలీయంతే. స్వస్తిరస్తు నః శాంతిః. అథ పురుషో హ వై మనః సర్వేంద్రియాణి చ ఖం ధారిణి నారాయణ ప్రజాపతయః ప్రజాయంతే. నారాయణ ద్వాదశాదిత్యా రుద్రా వసవः సర్వాణి చ ఛందాగుంసి నారాయణాదేవ సముత్పద్యంతే నారాయణాత్ ప్రవర్తంతే నారాయణే ప్రలీయంతే. ఓం సర్వభార భృతే నమః. ఓం అకర్మ అనేకకర్మ సుకర్మిణే నమః. ఓం పుణ్య శ్రవణ ఓం తీర్థాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం సతాంగతయే నమః. ఓం సత్పరాయణాయ నమః. ఓం లోకనాథాయ నమః. ఓం పావనానఘాయ నమః. ఓం అమృతాంశవే నమః. ఓం భాస్కరప్రభాయ నమః.
మొదటి మెట్టు. ఇంత మంచి ఆనందం పొందినందుకు ఆ యొక్క గురువు ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలి. ప్రతి గురువారము ప్రేమతో అందరూ కుటుంబ సభ్యులు ఇక్కడ వచ్చి సాయినాథుని యొక్క సత్సంగంలో పాల్గొంటున్నారంటే ఇక్కడ జరిగే అఖండ సాయినామం యొక్క పవరే అక్కడ ఉండాలి. ఈ కార్యక్రమం తదనంతరము సాయిబాబా దేవాలయం మనకు ఏదైతే పారాయణం చేస్తున్నామో ప్రతి ఒక్కరు తెలుసు. దయచేసి అక్కడ ఎవరైనా కానీ 200 రూపాయలు మీ దగ్గరికి వస్తారు, రసీదు కట్ చేయించుకోండి. లేదు ఒక బరువు మనం ఏదో ఒకటి అంటే ఉచితం అంటే చాలా మంది సాయి భక్తులు ఉన్నారు. ఇక్కడ క్లౌడ్ పెరిగితే మేము మెయింటైన్ చేయడం కష్టము. అలాగే పారాయణం చేయని కూడా మాతలు భక్తులు ఎవరైనా ఉంటే కూడా వారు కూడా పారాయణం చేసే అవకాశం ఉంది. కౌంటర్ దగ్గర తిరుపతి.
సర్వలోక శరణ్యాయ సాయినాథాయ మంగళం. ఓం షిరిడి క్షేత్ర నివాసాయ సత్యానంద స్వరూపిణే భక్త రక్షణ విహాయ షిరిడివాసాయ మంగళం. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.
ఓం సాయి. షిరిడి సాయి దేవాలయంలో గురు పౌర్ణమి సందర్భంగా గురు చరిత్ర పారాయణం చేసుకోవడము ఈరోజు పూర్తి కావడం జరిగింది. ఈ ఆలయానికి ప్రతి భక్తుల సహకారంతో ప్రతి పౌర్ణమి, ప్రతి గురువారము భక్తులకు బాబా ప్రసాదంగా ఉచిత అన్నదానాన్ని, భక్తుల స్వహస్తాలచే ఇచ్చే ధనమును ఎలాంటి దుర్వినియోగం చేసుకోకుండా బ్యాంకులో డిపాజిట్ చేస్తూ వాటితో వచ్చిన ఏదైతే ఉంటుందో బ్యాంకు ఇంట్రెస్ట్ ద్వారా భక్తులకు ఉచిత బాబా అన్నప్రసాదాన్ని దేవాలయం కమిటీ పక్ష కమిటీ సభ్యులందరము కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడము మనకు చాలా శుభదాయకము. ఇలాంటి కార్యక్రమాల్లో మనకు శాశ్వత పౌర్ణమి అన్నదానానికి ఎవరైనా కానీ బాబా మనకి ఇచ్చిందే బాబాకి ఇస్తున్నామన్న భావన మన మనస్సులో ఉంటే అంతకు మించి ఏ దానం కూడా గొప్పది కాదు. బాబాకు ఇష్టమైనది అన్నదానము. ఈ అన్నదానంలో ప్రతి ఒక్కరూ ఇందులో ఉండి ఆ సాయినాథుని సంపూర్ణ ఆశీస్సులు మన వంశానికి అందిస్తాడు. ఆ వంశంలో కూడా సత్పురుషులు ఇలాంటి సద్గ్రంథాలను బాబా పారాయణం చేస్తారు. అటువంటి అవకాశాన్ని ఈ దేవాలయంలో జరుగుతున్నది. అలాగే గతంలో గురు పౌర్ణమి రోజు ఇక్కడ మనం నిర్వహించుకున్న సందర్భంగా మనకు సాయినాథుని సన్నిధిలో దేవీ భాగవతాన్ని నిర్వహించుకున్నాము. ఈసారి మనకు గురు పౌర్ణమి సందర్భంగా బాబా యొక్క ప్రవచనాన్ని మన పురాణ బ్రహ్మ శ్రీ తెగుళ్ళ విశ్వశర్మ గారిచే షిరిడీలో ఏర్పాటు చేసుకోవడానికి వారు చెప్తారు, మనకు సమయం వారు ఇస్తారు. బాబా యొక్క ప్రవచనాన్ని షిరిడీలో విందాం, ఇక్కడ పారాయణం చేసుకుందాం. షిరిడి యొక్క మన జన్మస్థలం అనుకుందాం. అక్కడికి వెళ్ళి ఆ యొక్క పారాయణంలో ఆ ప్రవచనంలో అందరం పాల్గొందాం. మన జన్మను ధన్యులు చేసుకుందాం. మిగతా కార్యక్రమాన్ని
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర.
దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యः ఊర్ధ్వం జిహ్వాడు అభోన్ విశ్వతో కృత్వా అత్యధిష్టర్కష అతోऽధ్యాయాదుష్టపూరుషः పాదోऽస్య విశ్వాభూతాని త్రిపాయాసీరాజ్యం గ్రీష్మ యుగ్మः శరద్ధవిः సప్తాహ కృతాः దేవాయ యజ్ఞం దన్వానాः అబధ్నన్పుర అజజంత సాధ్యానుషయశ్చ ये తస్మాద్యజ్ఞాజ్యం పశోరుస్తాగుశ్చక్రే వాయుజద తస్మాదశ్వా బ్రాహ్మణోऽస్య ముఖోదనస్య యత్వజాయత నాగ్ తథా లోకాగుం.
వేదాహమేతం పురుషం సర్వాణి రూపాణి విచిత్య ధీరః నామాని కృత్వా.
ముందర ఉన్న వాళ్ళు మాతలు దయచేసి దండం పెడతాం. వాళ్ళు లేవద్దు, లైన్ తీసుకొని వస్తున్నాం. వెనక నుండి ముందర ఉన్న వాళ్ళు కొంచెం వెయిట్ చేయండి. దయచేసి లైన్లకు రాకండి. వెనక నుండి లైన్ వస్తుంది. ముందర ఉన్న వాళ్ళు మీకు చివరికి వస్తుంది. ముందర కూర్చున్నారు.
కర్మణः సమవర్తతాది ఆదిత్యవర్ణం తమసః పరస్యన యజ్ఞమయజంత దేవాః తాని ధర్మాణి ప్రాహ అధ్యः సంభూత పృథివ్యైరసాచ్చ విశ్వకర్మ ప్రజాపతిశ్చరతి గర్భే అమృతః ఆతపతి యో అగ్రే తదబ్రువన్ యస్త్వైవం బ్రాహ్మణో విద్యాద్ తస్య దేవా అసన్వశే. శ్రీయేతి మంత్రోపాసకः వైకుంఠభువనలోకం గమిష్యతి తదిదం పరం పుండరీకం పుత్రో ధన్యో మధుచేతనధర్వశిరో లోధీతే ప్రాతరధీయానో రాత్రికృతం పాపం నాశయతి సాయమధీయానో దివసకృతం పాపం నాశయతి
ఎవరైతే పారాయణం చేయని వారు అభిషేకం చేయదలుచుకుంటే కౌంటర్ వద్దకు వెళ్ళి తీసుకోండి.
సహనా భవతు సహనో రమస్తు మా విద్విషావహై. ఓం శాంతివేదో అమావహ మహాదేవీ ఉమహ్వరే శ్రీర్మాదేవీ కుశలానే శ్రీరాం సర్వవర్ణాం ప్రభాయాం యశసా జ్వలంతీం శ్రియం శరణమహం ప్రపద్యే లక్ష్మీర్మే రక్షణా అస్య సత్యమశీమహి రూపమన్నస్య మయి శ్రీశ్రయమే ఆపస్రజంతు శిక్షాణి.
सीधा डाल लिए जी पैसे। ऊपर के जेब में जल्दी रखना। फोन बंद है अम्मा, फोन बंद।
అది తీసుకొని తాగుపోమా, పలకల దగ్గర తీసుకొని తాగు.
సాయిరామ్. ఈరోజు గురు పౌర్ణమి, వ్యాస పౌర్ణిమ శుభాకాంక్షలు భక్తులందరికీ. ఇదే గురు పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా మన షిరిడి సాయి మందిరంలో అంగరంగ వైభవంగా 108 మంది భక్తులచే సాయి సచ్చరిత్ర పారాయణం చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ముగింపు కార్యక్రమం ఎంతో వైభవంగా జరిగింది. స్వామికి పాలాభిషేకం ఎంతో వైభవంగా జరిగింది. అలాగే గురు పౌర్ణమి ప్రత్యేకత ఏంటంటే, గురువు లేని విద్య కూడా దేనికి పనికిరాదు. గురువు లేని జీవితం కూడా తెగిన గాలిపటం లాంటిదని పెద్దలు చెప్తున్నారు. ఎందుకంటే గురువు ద్వారా మనం వెళ్ళినప్పుడు గాలిపటం కూడా చక్కగా ఎగురుతుంది. ఆ దారం, తెగిన దారం వల్ల ఎటు పోతుందో తెలియదు పతంగి. కాబట్టి గురువు లేని జీవితం కూడా తెగిన గాలిపటం లాంటిది అని చెప్పి పెద్దలు చెప్తున్నారు. నిజంగా ఒక గురువును మనం ఆశ్రయించినాడు వారు చెప్పే విధంగా మనం మసులుకుంటాం. కాబట్టి ఈరోజు గురు పూర్ణిమ విశిష్టత గురించి మన గురూజీ కృష్ణ శర్మ గారు ఎంతో వైభవంగా చెప్పడం జరిగింది. వారికి ఈ సందర్భంగా గురు పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు thank you.